సో ఈ విధంగా నేను మొత్తం పెట్టేసుకున్నాను. దీన్ని మనం ఇలాగా కట్టేసుకున్నాం. Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే నేను ఫ్లవర్ కంపోస్ట్ అని ఒక వీడియో మీకు షేర్ చేశాను. ఆ వీడియోకి సంబంధించి కంపోస్ట్ అనేది ప్రిపేర్ అయ్యింది, మీకు చూపిస్తాను ఈరోజు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా మొక్కలకు కూడా నేను అప్లై చేస్తాను. ఎంత వేయాలి ఏంటి అనేది కూడా మీకు చెప్తాను. మొక్కను బట్టి ఉంటుంది, ఏ మొక్కకి ఎంత ఇవ్వాలనేది నేను మీకు చూపిస్తాను. ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇప్పుడైతే ఫ్లవర్ కంపోస్ట్ అనేది చూసేద్దాం, ఎలా ఉందో ఏంటనేది దాని యొక్క అప్డేట్ అనేది చూసేద్దాం. చూస్తున్నారు కదా, నేనైతే ఇది కట్టి పెట్టేశాను. ఒక 1 వీక్ అయింది. ఆ తర్వాత నేను మా మొక్కలకైతే ఈ ఫ్లవర్ కంపోస్ట్ అనేది నేను ఇస్తాను. చూడండి ఎలా ఉందో ఏంటో చూద్దాము. ఇప్పుడైతే చూద్దాం, మీకు చూపిస్తాను. ఇప్పుడైతే చూద్దాము. కంపోస్ట్ అయితే చక్కగా ప్రిపేర్ అయిపోయింది, మీకు చూపిస్తాను. ఇంకా ఇది మనం వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, చక్కగా సాయిల్ అయితే కలిసిపోయింది. మనం వేసినటువంటి ఫ్లవర్స్ కూడా అంతా కలిసిపోయినాయి. ఇవైతే మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. చక్కగా మొక్కలు అనేవి మంచిగా గ్రో అవుతాయి. ఇది సాలిడ్ ఫర్టిలైజర్గా మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. సాలిడ్ ఫర్టిలైజర్గా మొక్కకి ఇచ్చినట్లయితే మంచిగా గ్రో అవుతాయి మొక్కలు అనేవి. సో చూసారు కదా, చక్కగా మాన్యూర్తో కలిసినటువంటి flower fertilizer, flower compost మనం మొక్కలకి ఇలా చేసి ఇచ్చినట్లయితే మంచిగా గ్రో అవుతాయి. ఇది సాలిడ్ ఫర్టిలైజర్. నేను అప్పుడప్పుడు సాలిడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉంటాను. సో చూసారు కదా, ఇది ఇంకా మనం మొక్కలకి అప్లై చేసుకోవచ్చు.
చూస్తారు కదా, చక్కగా మాన్యూర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది నేను మా మొక్కలకి ఇస్తాను. దీన్ని మనం సాయిల్ మిక్స్లో కూడా వాడుకోవచ్చు. నేను మొక్క నాటేటప్పుడు కొంచెం సాయిల్ మిక్స్లో కూడా కలుపుకుంటాను. ఆ తర్వాత మనం మొక్కలకు అనేది ఇచ్చినట్లయితే చక్కగా గ్రో అవుతాయి ఈ ఫ్లవర్ కంపోస్ట్ అనేది. ఇప్పుడైతే నేను మొక్కలకైతే ఇస్తాను, చూడండి. పెద్ద మొక్కలకైతే కొంచెం ఎక్కువ తీసుకోవాలి ఈ క్వాంటిటీ తోటి. ఇలా తీసుకొని మనం మొక్క మొదల్లో కనుక ఇచ్చినట్లయితే చక్కగా పెరుగుతాయి మొక్కలు అనేవి. చూస్తున్నారు కదా, ఇలా మనం మొక్క మొదల్లో ఇచ్చేసుకోవాలి కంపోస్ట్ అనేది. తర్వాత నేను అన్ని మొక్కలకి అప్లై చేస్తాను. కనిపిస్తుంది కదా, అన్ని మొక్కలకి ఇచ్చేస్తాను. ఈ మొక్క కూడా ఇలాగా. ఆ తర్వాత అటువైపు ఉంది, కనిపిస్తుంది కదా, అక్కడ ఇలా. ఆ తర్వాత అన్నిటికీ ఒక మొక్కను బట్టి ఉంటుంది అది. ఆ తర్వాత ఇక్కడ ఇటువైపు నుంచి చూద్దాం, అలా. ఆ తర్వాత ఈ ఫ్లవర్ కంపోస్ట్లో మనకి పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది. పొటాషియం మనకి బనానా ఫర్టిలైజర్లోనే కాకుండా ఇటువంటి ఫ్లవర్ కంపోస్ట్లో కూడా అధికంగా ఉంటుంది. మనం వేస్టేజ్ కూడా మెటీరియల్ వంటింటి వ్యర్థాలు కూడా వేసాం కాబట్టి మంచి ఫర్టిలైజర్ ఇది. మీరు కూడా చేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళకుండా మనం ఇంట్లోనే కంపోస్ట్ అనేది ప్రిపేర్ చేసుకొని మొక్కలకు అనేది ఇచ్చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా మొదల్లో ఇచ్చేస్తున్నాను. ఆ తర్వాత అన్నిట్లో ఇచ్చేసుకుంటాను. ఈ అన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్ కంపోస్ట్ అనేది మీకు తెలుసు కదా, అన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఇచ్చేయచ్చు. చూస్తున్నారు కదా, ఇలా మొదల్లో మన మొక్క మొదల్లో ఇచ్చేసుకోవాలి. ఇలా చూడండి, చాలా బుషీగా వచ్చింది. చామంతి మొక్కలైతే చాలా బుషీగా వచ్చేసినాయి. నేను ప్రూనింగ్ చేశాను కదా, ప్రూనింగ్ చేసిన తర్వాత ఎంత బాగా పెరిగిందంటే అంత బాగా పెరిగింది. తర్వాత ఇక్కడ ఇలా, ఆ తర్వాత మనం దమనానికి కూడా ఇవ్వచ్చు, ఎందుకంటే దమనం మంచిగా పెరుగుతుంది, కంపోస్ట్ లేకపోతే పెరగదు. సో నేనైతే ఇక్కడ కూడా ఇస్తున్నాను. ఇది సాలిడ్ ఫర్టిలైజర్ ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఇవ్వాలి. ఎవ్రీ 15 డేస్ కనుక మనం ఇలా సాలిడ్ రూపంలో కనుక మనం కంపోస్ట్ ప్రిపేర్ చేసి ఇచ్చామంటే మొక్కలు అనేవి చక్కగా గ్రో అవుతాయి. ఇటువైపు మొక్కలకైతే ఇస్తున్నాను, చామంతులకు కూడా ఇవ్వచ్చు. అన్ని మొక్కలకి ఇచ్చేటువంటి all in one fertilizer compost. ఇక్కడ చూడండి, కొంచెం ఇవ్వాలి, కొంచెం. ఆ తర్వాత మనం కూరగాయ మొక్కలకు కూడా ఇవ్వచ్చు. ఈ మనకి కూరగాయ మొక్కలు, పళ్ళ మొక్కలకు కానీ అన్నిటికీ ఇచ్చేటువంటి ఫర్టిలైజర్. నేను ఇక్కడ చిన్న కుండీలు కాబట్టి కొంచెం కొంచెం ఇస్తున్నాను. ఆ తర్వాత వీటికి, ఆ తర్వాత దీనికి ఇట్లా ఇద్దాం. ఇలా ఇచ్చేసుకున్నట్లయితే మొక్కలు మంచిగా గ్రో అవుతాయి. సో నేను ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా ఇచ్చేసాను. ఇక్కడ ఇక్కడ నేను మీకు వీడియో చేశాను ఒకటి, మీకు ఇంకా షేర్ చేయలేదు. అది మల్లె కొమ్మల ద్వారా అంటుకట్టడం చూసారా, అది ఇప్పుడే వస్తుంది. మీకు అది పూర్తిగా వచ్చిన తర్వాత వీడియో షేర్ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఇది. సో ఇవి వస్తున్నాయి, వచ్చిన తర్వాత మీకు వీడియో షేర్ చేస్తాను. కొమ్మల ద్వారా అంట్లు ఎలా కట్టుకోవాలి, stem cutting from jasmine plant. So ఇలా ఈ విధంగా అయితే నేను మొక్కలకి కంపోస్ట్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తాను. మనం దీన్ని సాయిల్ మిక్స్లో కూడా కలుపుకోవచ్చు. నేను ఈ మొక్క పెట్టేటప్పుడు నేను సాయిల్ మిక్స్ అనేది యాడ్ చేస్తాను ఈ పన్నీర్ గులాబీ పెట్టేటప్పుడు. ఇంకా ఉన్నాయి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చామంతి మొక్క. తర్వాత అన్ని మొక్కలకి ఇస్తాను. తర్వాత ఈ మొక్కకి ఇప్పుడైతే వాటర్ చేస్తాను మొక్కలకి. చూడండి ఇక్కడ ఇక్కడ మాన్యూరు తడిచేటట్లుగా ఇవ్వండి. ఆ తర్వాత ఇక్కడ కొంచెం పోద్దాము. ఆ తర్వాత అటువైపు, ఆ తర్వాత ఇక్కడ ఇలా, ఆ తర్వాత ఈ మొక్కకి.
ఎప్పుడైనా గులాబీ మొక్కలకి పైనుంచి పోయకూడదు, మనం కింద మనం ఎట్లా మొదలవుతుందో అక్కడ పోయాలి. ఎందుకంటే పైనుంచి పోస్తే మొక్కలు డ్యామేజ్ అవుతాయి. సో కింద నుంచి మనం రూట్ సిస్టమ్ దగ్గర నుంచి అప్లై చేసుకోవాలి ఈ మొక్కకి. ఆ తర్వాత చామంతులకి, ఆ తర్వాత ఈ మందారం గులాబీ, నాటు గులాబీ ఇందులో ఉంది పెద్ద చెట్టు చూస్తారా, నాటు గులాబీ. ఆ తర్వాత ఇటువైపు అన్నిటికీ ఇచ్చేసుకోవచ్చు. తర్వాత వీటికి ఇలాగ ఇలా మనం ఎరువులు ఇచ్చిన తర్వాత అవి తడిచేటట్లుగా కొంచెం లైట్గా ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వద్దు. ఆ తర్వాత దీనికి, ఆ తర్వాత దీనికి. సో ఇది ఇవాల్టి మాన్యూర్. నేను కంపోస్ట్ని మా మొక్కలకి ఎలా అప్లై చేశాను ఏంటనేది సాలిడ్ ఫర్టిలైజర్గా మనం అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే మొక్కలు చక్కగా గ్రో అవటానికి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మనం వేస్ట్గా పాడేసేటువంటి ఫ్లవర్స్ తోటి చేసి మొక్కలకు కనుక ఇచ్చినట్లయితే అవి చక్కగా పొటాషియం, నైట్రోజన్ అన్నీ మనకి మొక్కలకు కావాల్సిన అన్ని మూలకాలు అందించిన వాళ్ళం అవుతాము. సో అలా మనకి రిజల్ట్ అనేది బాగుంటుంది. చక్కగా మొక్కలు అనేవి గ్రో అవుతాయి ఇలాగా. సో ఇది ఇవాల్టి వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే thank you for watching. Bye bye.